హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వినాయక చవితి పాశం చేస్తున్నానండి నేను. ఇది హాఫ్ కేజీ గోధుమ పిండి అండి. కలుపుకున్న, అంతా కలిపేసి ముద్దలాగా చేసిన, వాటర్ పోసి ఇగో ముద్దలాగా. పొడి పిండి ఉన్నప్పుడు చూపించలేనండి నేను. హాఫ్ కేజీకి కొలత పెట్టుకోవాలి. ఎన్ని గ్లాసుల పిండి అవుతుందో అంత కలిపేసుకోవాలి. వాటర్ గిట ఎన్ని గ్లాసులు అయితే ఒక గ్లాసుకు 2 గ్లాసులు వాటర్ పోయాలనండి. ఇగో ఇది పిండి అంతా కలిపేసినాక ఇట్లా ముద్దలాగా చేసిన తాలకలు చేస్తున్నా చూడండి. పొడి పిండి వేసుకున్నా ఒక దాంట్లో వేసి ముద్ద తాలకలు చేస్తున్నా చూడండి. ఉండ్రాళ్ళు తాలకలు చేస్తామండి మేము తెలంగాణలో. వినాయక చవితి పాశం అండి ఇది. ఇట్లా చేసుకోవాలి పొడి పిండి వేసేసి. ఇది చేసిన తర్వాత అన్నీ చేసినాక ఎసరు పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఎంత అయితే అంత. ఇక నాకు 2 గ్లాసులు అయిందండి ఒక గ్లాస్ తోటి కొలత. ఇవి ఉండ్రాళ్ళు గిట్ట చేసి పెట్టుకోవాలండి పొడి పిండిలా. ఇవంతా తీసేయాలి మళ్ళీ. ఇవంతా చేసినాక ఒక దాంట్లో వేసుకోవాలండి. ఇవి అంతా తీసేసినాక పిండి తీసేసి ఇట్లా మనం చాట ఉన్న జల్లెడ లాంటిది ఉన్నా కానీ పోసుకొని ఇట్లా అంటే పొడి పిండి కిందికి వెళ్ళిపోతుంది. ఇగో మేము పండగకు మేము పనిముట్లు చేస్తామండి. ఇది సుత్తేనండి, డాకలి, పట్కారి, కుంకుమ పెట్టె, వరాల పెట్టె, ఈ రెండు చేసినామండి. ఇవన్నీ మా పనిముట్లు అండి, విశ్వకర్ముల ఇవి. మేము విశ్వకర్మలమండి. ఇవన్నీ చేసుకుంటాం పనిముట్లు. ఇవన్నీ చేసి పెట్టుకున్న చూడండి. ఇది పాశంలో ఇవి వేస్తామండి మేము. దేవుడి ప్రసాదం పెడతాము వినాయకునికి. ఇవన్నీ చేసి పొడిపిండి అంతా తీసేసిందండి నేను. అంతా తీసేసి ఇవన్నీ చేసిన తర్వాత ఇట్లా అయినాయండి. ఇది హాఫ్ కేజీ పిండి. వాటర్ పోసుకోవాలి. ఒక బగోన తీసుకొని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒకటికి రెండు పోసినానండి నేను నీళ్ళు. నేను హాఫ్ కేజీకి కొలతతోటి తీసుకున్నానండి పిండి. అది చూపించలేను, మిస్ అయింది వీడియో. వాటర్ మసులుతుండగా హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువనే పోయాలండి చక్కెర. ఇగో చక్కెర పోస్తున్నా చూడండి. చక్కెరతోటి చేస్తున్నానండి నేను పాశము. ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా. ఇట్లా చూస్తే ఇట్లా కొలతతోటి చేసుకుంటే మంచిగా అవుతుందండి పాశం గిట. కొలతతోటి చేయాలి. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ కంటే ఎక్కువ పోసిన చూడండి చక్కెర. ఇక బాగా మసలాలనండి ఇది. కొంచెం సేపు ఒక 10 నిమిషాలు మసలాలి. ఇట్లా పాకంలాగా వస్తుంది. మసిలిన తర్వాత ఇవి వేయాలనండి తాలకలు, ఉండ్రాళ్ళు తాలకలు. మేము ఇట్లనే వేస్తామండి పాశం. కొంతమంది ఏమో వాటర్లోనే ఉడకబెడతారు. అట్లా ఉడకబెట్టే కంటే ఇట్లా బాగుంటుందండి పాశము. ఒక 2-3 రోజులైనా ఖరాబ్ కాదు పాశం, చాలా బాగుంటుంది. ఇట్లా బాగా ఉడికియాలనండి ఇది. ఈ చక్కెర వేసినాక మసులుతుంది కదా, ఖరాబ్ కాదండి ఇది పాశము.
ఇట్లనే పాకంలాగా వచ్చేస్తుందండి ఉడికినాక. ఇవి ఉడుకుతుంది చూడండి. గసాలు వేసినాము ఉడికేటప్పుడే. ఇక కొబ్బరి గిట్ట అంతా తురిమి పెట్టుకోవాలండి. కొబ్బరి తురుము గిట్ట వేసుకోవాలి. ఇగో ఇవి గసాలు వేసినాక కొబ్బరి గిట్ట వేస్తానండి. తురిమి పెట్టుకుని గసాలు వేసుకుంటాము పాశంలో. కొబ్బరి తురుము, కొబ్బరి కట్ చేస్తే అట్లనే బాగుండదండి. అది లావుగుండి కట్ చేసి వేసిన దానికంటే ఈ తురుము వేస్తేనే బాగుంటుంది. ఇట్లా సన్నగా తురుము వేసినానండి నేను కొబ్బరి. అంత తురుముకొని పెట్టుకున్న చూడండి కొబ్బరి. ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా పాయసము. పాశం అంటాము. పాయసం అంటే పలసగా ఉంటుంది కానీ ఇది గట్టిగా ఉంటుందండి. గట్టిగా అయిపోతుంది, బాగా ఉడుకుతుందండి ఇది. ఇది పాకంలాగా వస్తుంది కదనండి. చక్కెర ముందే వేస్తాం. బెల్లం అయినా బెల్లంతో గిట్ట ఇట్లనే చేసుకోవాలండి. మసలేటప్పుడే వేసేయాలి బెల్లం గిట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు అది నెయ్యిలో వేపుకోవాలండి అన్ని డ్రై ఫ్రూట్స్. ఇదిగో కడాయిలో నెయ్యి వేస్తున్నాండి, నెయ్యి వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ అండి నెయ్యిలో మంచిగా వేపుకోవాలండి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను డ్రై ఫ్రూట్స్. బాదాము, కాజు, ఇగో బాదాం, కాజు, కిస్మిస్లు, ద్రాక్ష ఇవన్నీ నెయ్యిలో వేపుకోవాలండి. మంచిగా వేంపి పక్కకు పెట్టుకోవాలి. పాశం ఉడుకుతుంటుంది, దగ్గరికి అయిపోవాలండి. వాటర్ గిట్ట మొత్తం దగ్గరికి అయినాక ఇవి వేసుకోవాలండి. లాస్ట్లో దించే ముంగట ఉడుకుతున్నాయి చూడండి. కలుపుతుండాలి కొంచెము, ఏంటంటే అడుగు అంటకుంటూ ఉంటుంది కలుపుతుంటే. వినాయక చవితి పాశం అండి ఇది. పాశం అంటాం మేము. తెలంగాణలో ఇట్లనే చేసుకుంటారండి. ఇలాచి పౌడర్ కొట్టుకోవాలి. ఇవేమో అవి ద్రాక్షలండి, ఎండబెట్టినవి ఉంటాయి చూడండి, అవి ద్రాక్ష పండ్లు. అవి ద్రాక్ష, కిస్మిస్, ఇవేమో కిస్మిస్, అవి కొంచెం బ్లాక్ ఉంటాయి, ఇవేమో కొంచెము ఎల్లో కలర్లు ఉంటాయి కిస్మిస్లు. నెయ్యిలో బాగా వేగాలనండి. వేగిన తర్వాత అవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చినాకనే వేసుకోవాలి పాశంలో. హడావిడి అయిపోయిందండి మాకు వినాయక చవితి పండగ. ఇక్కడ దేవుడి ప్రసాదం పెట్టాలి, వీడియోలు తీయాలంటే ఒకదానికి వీలు కాలేదండి. కొంచెం అయినా ఇక ఏదో చూపించాలి కదండి అందరికీ అని చేసినానండి కష్టపడి వీడియో. ఇగో గోల్డ్ కలర్ వస్తున్నాయి చూడండి. ఇవి వచ్చినాక దించి పక్కకు పెట్టుకోవాలండి. పాశం ఉడికిపోతుంటుంది, అప్పటి వరకు మెత్తగా ఉడకాలి. అది తాలికలు ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాతనే వేయాలండి. ఇట్లా గోల్డ్ కలర్ రావాలి అన్నీ. ఇలాచీల పౌడర్ గిట్ట కొట్టి పెట్టుకున్నానండి నేను.
నెయ్యి గిట కొంచెం వేయాలండి. పాశము దగ్గరికి వచ్చినాక నెయ్యి వేసుకోవాలి. ఇట్లా ఉడుకుతుండగా బాగా కలపాలి వేసి. ఇది ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి మా కూతురు వాళ్ళ తనకేం తెస్తాం మేము. ఆవులది నెయ్యి చాలా బాగుంటుందండి. మా కూతురే తయారు చేస్తుంది ఇది ఆవు నెయ్యి. వాళ్ళ తన ఆవులు ఉన్నాయి. ఇగో ఇలాచీల పౌడర్ కొట్టుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇవన్నీ పౌడర్ కొట్టేసి ఇలాచీల పౌడర్ గిట్ట వేసేయాలి అందులో. రెడీ అయిపోతుందండి పాయసము, ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలాచీల పౌడర్ వేసిన లాస్ట్లో దించే ముంగట అవి డ్రై ఫ్రూట్స్ వేస్తానండి. కాజు, ఇవి బాదాము ఇవన్నీ వేసుకోవాలండి. కిస్మిస్లు, ద్రాక్ష. ఇవి అయిపోయింది చూడండి. ఇప్పుడు పాశము అయిపోతుంది చూడండి, అయిపోయిందండి. వినాయక చవితి పాశం అండి ఇది. మేము దేవుడికి పెడతాము ఈ పాశము. తెలంగాణలో ఇట్లా చేసుకుంటామండి మేమైతే వినాయక చవితి పాశము. ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వినాయక చవితి పాశం రెడీ అండి. ఇది మేము పాశము, చింతకాయ చట్నీ, తుమ్మి కూర పెడతామండి.